హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే ఇప్పుడే వచ్చిన ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నానండి. మరి ఆ అప్డేట్ ఏంటంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో ఇచ్చే పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం అయితే 3 భారీ శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందండి. ఆ 3 భారీ శుభవార్తల గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ అయితే మీరు తెలుసుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో ఇచ్చే పెన్షన్పై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే 3 భారీ శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందండి. మరి ఆ 3 భారీ శుభవార్తలు ఏంటనేది చూసుకున్నట్లయితే, అందులో మొదటి శుభవార్త ఏంటంటే, గత ప్రభుత్వంలో చాలామంది అయితే పెన్షన్లు అప్లై చేసుకున్నారండి. చాలామంది వాళ్ళు అప్లై చేసుకున్న ఏరియాలో ఉండకుండా వేరొక ప్రదేశంలో స్థిరపడి ఉన్నారు. అలాంటి వారు ఏం చేసేవారంటే, ప్రతి నెల పెన్షన్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడైతే పెన్షన్ అప్లై చేసుకున్నారో అక్కడికి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళి పెన్షన్ తీసుకునేవారండి. అలాంటి వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక మంచి అప్డేట్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అదేంటంటే పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అండి. ఈ ఆప్షన్ ద్వారా వీరు ఎక్కడైతే స్థిరపడి ఉంటారో అక్కడే పెన్షన్ తీసుకోవచ్చండి. అంటే వీళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికి వీళ్ళ పెన్షన్ అనేది మార్చుకోవచ్చు. ఇది ఎలా మార్చుకోవాలనేది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో ఆ address, Aadhaar card, ration card, మీ పెన్షన్ ఐడెంటిటీ కార్డు అన్నీ పట్టుకొని వెళ్ళి సచివాలయంకి వెళ్ళి అయితే మార్చుకోవచ్చండి. ఇలా మార్చుకోవడం వల్ల మీరు ప్రతి నెల ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తిరగవలసిన అవసరం అయితే ఉండదండి. మీరు ప్రస్తుతం ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడే పెన్షన్ తీసుకునే ఆప్షన్ అయితే గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి మీరైతే మీ పెన్షన్ని మార్చుకోవచ్చండి. ఇంకా రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5,000 రూపాయల పెన్షన్లు అయితే ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా 15,000 రూపాయల పెన్షన్లుగా అయితే మార్చడం జరిగిందండి. ఇలా మార్చడం వల్ల ఏంటంటే, చాలామంది అనర్హత కలిగిన వాళ్ళు దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఫ్రీగా అయితే ఈ 15,000 పొందుతున్నారండి. వారు అన్ని విధాలుగా బాగున్నా సరే వాళ్ళు దివ్యాంగుల సర్టిఫికెట్, సదరన్ సర్టిఫికెట్లు పెట్టుకొని ఫ్రీగా ఈ డబ్బులు అనేది పొందుతున్నారండి. సో దీనివల్ల మనకేం జరుగుతుందంటే, ప్రభుత్వం మీద ఆర్థిక భారం అనేది పెరిగిపోతుందండి. అర్హత ఉన్న వాళ్ళకంటే అర్హత లేని వాళ్ళు ఎక్కువైపోతున్నారండి. ఈ కేవలం ఈ దివ్యాంగుల పెన్షన్లోనే 25,000 బోగస్ పెన్షన్లు ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారండి. సో దీనివల్ల ఏంటంటే అర్హత కలిగిన వాళ్ళకి పెన్షన్ అయితే రాలేకపోతుందండి. గవర్నమెంట్ అయితే దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి కమిటీని అయితే వేయడం జరిగిందండి. ఈ కమిటీ జనవరి 2 నుండి 28 వరకు కేవలం ఈ 15,000 రూపాయల పెన్షన్లు ఉన్నాయి కదండి, వీటి మీద అయితే ఒక వెరిఫికేషన్ అనేది చేసి ఈ పెన్షన్లో ఎవరికైతే అనర్హత కలిగి ఉన్నారో వాళ్ళ పెన్షన్ అనేది రద్దు చేస్తారండి.
ఈ ఐదుగురితో కూడిన ఒక టీంలో అయితే ఒక డాక్టర్ కూడా ఉంటారండి. ఈ డాక్టర్ కూడా ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి వాళ్ళ సదరన్ సర్టిఫికెట్లను చెక్ చేస్తారు అండ్ వాళ్ళని ఫిజికల్గా కూడా చెక్ చేస్తారండి. వాళ్ళకి అర్హత ఉందా లేదా చూసుకుంటారండి. అనర్హత కలిగిన వాళ్ళనైతే రద్దు చేస్తారు. ఈ 15,000 రూపాయల పెన్షన్లు అయితే జనవరి 2 నుండి 28 వరకు దీని మీద వెరిఫికేషన్ జరుగుతుందండి. తర్వాత 10,000 రూపాయల పెన్షన్కి అయితే ఫిబ్రవరి నుండి స్టార్ట్ అయ్యి మార్చి ఏప్రిల్ వరకు కొనసాగుతుందండి. ఆల్ ఓవర్గా ఎన్ని పెన్షన్లు అయితే ఉన్నాయో అన్ని పెన్షన్ల మీద కూడా ఒక మంచి వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అనర్హత కలిగిన వాళ్ళకైతే పెన్షన్లు రద్దు చేస్తారండి. ఈ ప్రాసెస్ కూడా ఎలా జరుగుతుందంటే మనం ఫస్ట్ డాక్టర్ సర్టిఫికెట్ తీసుకుంటాం కదండి, సదరన్ సర్టిఫికెట్. ఆ డాక్టర్తో అయితే చెక్ చేయించారండి. వేరే నియోజకవర్గంలో ఉన్న డాక్టర్ని అయితే తీసుకొచ్చి చెక్ చేస్తారండి. అసలు తెలిసిన వాళ్ళైతే ఎవరు ఉండరండి. కొత్త కమిటీని వేస్తారు. దాదాపు ఈ సదరన్ సర్టిఫికెట్లో ఉన్న పెన్షన్లే 4 లక్షల వరకు ఉన్నట్టు అంచనా అండి. ఈ పెన్షన్లు అన్నింటినీ పునఃపరిశీలిస్తారు. ఎవరైతే అనర్హత కలిగి ఉంటారో వారి పెన్షన్లు అయితే రద్దు చేయడం అయితే జరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే ప్రభుత్వం మీద ఆర్థిక భారం అనేది తగ్గుతుంది. కొత్తగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఒక అవకాశం అయితే దొరుకుతుందండి. ఇంకా మూడవ భారీ శుభవార్త ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి ఒక మంచి నియమ నిబంధనలతో కూడిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయబడడం జరుగుతుందండి. అది ఎప్పుడంటే జనవరి 2వ తేదీన అయితే క్యాబినెట్ మీటింగ్ జరుగుతుందండి. ఈ మీటింగ్లోనే ఈ కొత్తగా ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకోవాలో వారి గురించి అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందండి. చాలా వరకు అయితే సంక్రాంతి తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారని అయితే సమాచారం అయితే ఉందండి. ఈ జనవరి 2వ తేదీన జరిగే క్యాబినెట్ మీటింగ్లో అయితే ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారండి. కొత్తగా ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వారి సర్టిఫికెట్స్ని అయితే ఖచ్చితంగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళ గురించి అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకుంటారండి. అలాగే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని మనకు కూటమి ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో జరిగిన హామీల్లో చెప్పడం జరిగిందండి. అలాగే దీని మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందండి. సో కొత్తగా ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకోవాలని చూస్తున్నారో వారందరికీ కూడా ఒక మంచి వెబ్సైట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది ఎప్పుడంటే సంక్రాంతి పండుగ తర్వాత అయితే రిలీజ్ చేస్తారని సమాచారం అయితే ఉందండి. సో ఈలోగా మీరందరూ మీ సర్టిఫికెట్స్ని అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఏమేమి సర్టిఫికెట్స్ కావాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ సదరన్ సర్టిఫికెట్, క్యాస్ట్ ఇన్కము, మీ బ్యాంక్ బుక్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్టు చూసుకోండి. ఎందుకంటే మీ అందరికీ కూడా ఒక మంచి వెబ్సైట్ అయితే రిలీజ్ చేస్తారు. మీ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అతి త్వరలో రిలీజ్ చేస్తారు.
జనవరి 2వ తేదీన జరిగే క్యాబినెట్ మీటింగ్లో అయితే దీని గురించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో మీరైతే మీ సర్టిఫికెట్స్ అన్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కన్క్లూజన్ ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి 3 శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందంటే అందులో మొదటి శుభవార్త పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అండి. దీని ద్వారా మీరు పెన్షన్ యొక్క అడ్రస్ని మార్చుకొని మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడే మీ పెన్షన్ని తీసుకోవచ్చండి. ఇంకా రెండవ శుభవార్త ఏంటంటే పెన్షన్ల ఎత్తివేత, అంటే అనర్హత కలిగి పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ పెన్షన్లు అయితే రద్దు చేస్తారు, వాళ్ళకి వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. అండ్ మూడవ శుభవార్త ఏంటంటే కొత్తగా ఎవరైతే పెన్షన్ల గురించి ఎదురు చూస్తున్నారో, పెన్షన్లు అప్లై చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి జనవరి 2వ తేదీన క్యాబినెట్ మీటింగ్ జరుగుతుందండి. అందులో కీలక నిర్ణయం తీసుకోబడుతుంది. అలాగే సంక్రాంతి పండుగ తర్వాత ఒక వెబ్సైట్ అయితే రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలామందికి యూస్ఫుల్ అవుతాయి. మీ దగ్గర ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. And thank you for watching.